Hello friends, welcome back to our channel. Friends, ముందుగా ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే తిరుపతి ఒంటరిగా కూర్చొని అమూల్య గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఆ విశ్వగాడు కావాలనే బావ మీద ఉన్న కోపంతో అమూల్యాన్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు అమూల్యాన్ని ఎంతో బాధ పెడుతున్నాడు. ఎలాగైనా విశ్వ నుండి అమూల్యాన్ని కాపాడాలి, లేకపోతే బావ అమూల్య గురించే ఆలోచిస్తూ తన ఆరోగ్యం మరింత పాడైపోతుంది అని తిరుపతి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో తిరుపతికి ఒక ఆలోచన వస్తుంది. అవును, అసలు అమూల్య విశ్వాని ఎలా ప్రేమించింది? విశ్వ అసలు అమూల్యాన్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడా? నిజంగానే అమూల్యాన్ని ప్రేమించాడా? లేక వీళ్ళిద్దరి మధ్య ఎవరైనా ఉన్నారా? అది తెలుసుకోవాలి. అది తెలుసుకొని అందరి ముందు వాళ్ళ నిజస్వరూపాన్ని ఎలాగైనా బయటపెట్టి అమూల్య జీవితాన్ని కాపాడాలి అని చెప్పి తిరుపతి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే శ్రీవల్లి ఫోన్ రింగ్ అవుతుంది. ఇక అది చూసిన తిరుపతి అమ్మ శ్రీవల్లి, శ్రీవల్లి అని పిలుస్తూ ఉంటాడు. శ్రీవల్లి ఎంతకీ పలకకపోవడంతో తిరుపతి ఇక వెంటనే శ్రీవల్లి ఫోన్ దగ్గరికి వెళ్ళి ఇక ఫోన్ తీసి చూస్తూ ఉంటాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో తిరుపతి ఒక్కసారే షాక్ అవుతాడు. ఇదేంటి, శ్రీవల్లి ఫోన్కి విశ్వ ఫోన్ చేస్తున్నాడేంటి? అసలు విశ్వ శ్రీవల్లికి ఎందుకు ఫోన్ చేస్తాడు అని చెప్పి వెంటనే తిరుపతి ఇదేంటో నిజం తెలుసుకోవాలి అని చెప్పి తిరుపతి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక విశ్వ శ్రీవల్లే ఫోన్ మాట్లాడుతుంది అనుకొని ఇక శ్రీవల్లితో, చూడు శ్రీవల్లి, ఆ రోజు నువ్వు అమూల్యాన్ని తీసుకొచ్చి నాకు అప్పజెప్పావు, కానీ నీ ప్రవర్తనలో మీ అమ్మ ప్రవర్తనలో చాలా తేడా కనిపించింది. మీరు అమూల్య మీద ప్రేమ చూపిస్తున్నారు. చూడు, నా పది లక్షలు తిరిగి ఇవ్వకపోతే నీ నిజస్వరూపం మీ మామయ్య ముందు బయట పెడతాను. అంతేకాదు, ఆ అమూల్యాన్ని పెళ్లి చేసుకున్నానని నేను అందరూ నమ్ముతున్నారు, కానీ అమూల్యాన్ని నేను ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాను. అది నువ్వు గుడ్డిగా నమ్మి మా ఇద్దరి మధ్య ప్రేమ రాయబారం నడిపావు. ఇక ఆ నిజం తెలిస్తే నిన్ను ఇంట్లో నుండి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. చూడు, ఈ రోజు నుండి ఆ రామరాజు ఇంట్లో ఏది జరిగినా ప్రతి క్షణం నాకు చెప్తూనే ఉండాలి, లేకపోతే నా సంగతి తెలుసు కదా అమూల్యకి నాకి మధ్య ప్రేమ రాయబారం నడిపించావని, అది నువ్వేనని అందరి ముందు బయట పెట్టేస్తారు అని చెప్పి ఇక విశ్వ ఫోన్ పెట్టేస్తాడు. ఆ మాటలు విన్న తిరుపతి ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే ఇదంతా చేసింది శ్రీవల్లినా? అమూల్య జీవితాన్ని నాశనం చేసింది శ్రీవల్లే. ఎలాగైనా శ్రీవల్లి నిజస్వరూపం బయటపెట్టి ఇక తన చేసిన మోసాన్ని అందరి ముందు తెలిపేలా చేసి శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేయాలి. లేకపోతే నా మేనకోడలి జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తుందా అని తిరుపతి అనుకుంటూ ఎలా శ్రీవల్లి నిజస్వరూపం ఎలా బయట పెట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంతలో తిరుపతికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఆ రోజు రాత్రి అమూల్యాన్ని తీసుకువెళ్ళి విశ్వాకి అప్పజెప్పింది శ్రీవల్లే. ఆ రోజు ఏం జరిగిందో తెలియాలంటే ఏం చెయ్యాలి అని చెప్పి తిరుపతి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే తిరుపతి అవును ఈ ఫోన్ తీసుకువెళ్ళి ఇక ఫోన్ లిస్ట్ కాల్ లిస్ట్ ద్వారా నిజం తెలుసుకోవచ్చు అని చెప్పి తిరుపతి వెంటనే శ్రీవల్లి ఫోన్ తీసుకొని కాల్ లిస్ట్ తీయడానికి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి చూసేసరికి శ్రీవల్లి ఫోన్ నుండి ఆ రోజు విశ్వాకి పదే పదే ఫోన్ పోవడం జరుగుతుంది. అంతేకాకుండా శ్రీవల్లి విశ్వాతో మాట్లాడడం, అమూల్యాన్ని బయటికి తీసుకొస్తానడం అవన్నీ రికార్డ్ అయి ఉంటాయి. అది చూసిన తిరుపతి ఒక్కసారి షాక్ అవుతాడు. అంటే శ్రీవల్లి మమ్మల్ని అందరినీ నమ్మించి మోసం చేస్తుంది. అసలు శ్రీవల్లి ఈ ఇంటి కోడలిగా అడుగు పెట్టలేదు. మా బావ కుటుంబాన్ని నాశనం చెయ్యడానికే ఈ ఇంట్లో అడుగుపెట్టింది. ఇక అందరి ముందు శ్రీవల్లి నిజస్వరూపం బయట పెడతాను అని చెప్పి తిరుపతి చాలా కోపంగా రామరాజు ఇంటికి వచ్చి శ్రీవల్లి శ్రీవల్లి అని కోపంగా అరుచుకుంటూ శ్రీవల్లి గదిలోకి వెళ్తాడు. ఇక తిరుపతిని చూసిన శ్రీవల్లి, ఏంటి బాబాయ్ ఏం కావాలి, ఇలా వచ్చావేంటి అనగానే అప్పుడు తిరుపతి చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. అది చూసిన శ్రీవల్లి, ఏంటి బాబాయ్ ఇప్పుడు నేనేం చేశానని ఎందుకు నన్ను కొడుతున్నావు అనగానే అప్పుడు తిరుపతి, ఎందుకా కొట్టినందుకు సంతోషించు, లేకపోతే నాకొచ్చిన కోపానికి నిన్ను చంపేసేవాణ్ణి అని తిరుపతి అనగానే ఇక అమ్ శ్రీవల్లికి ఏమీ అర్థం కాదు. ఏంటి బాబాయ్ నేను ఏం చేశానని ఇప్పుడు నన్ను కొడుతున్నావు అనగానే అప్పుడు తిరుపతి, ఏం చేశావా, అమూల్య జీవితాన్ని నాశనం చేశావు, మా బావ కుటుంబాన్ని నాశనం చెయ్యడానికే ఈ ఇంట్లో అడుగు పెట్టావు. అయినా ఆ రోజు నువ్వు రాత్రి అమూల్యాన్ని తీసుకువెళ్ళి విశ్వాకి ఎందుకు అప్పజెప్పావు, వాళ్ళిద్దరి మధ్య ఎందుకు ప్రేమ రాయబారం నడిపించావు, నిజం చెప్తావా లేక ఈ విషయం అందరితో చెప్పమంటావా అని తిరుపతి అనగానే అప్పుడు శ్రీవల్లి లే ఒక్కసారి షాక్ అయిపోతుంది. బాబాయ్ ఏం మాట్లాడుతున్నావు? నేను అమూల్యాన్ని విశ్వాకు అప్పచెప్పడమేంటి? లేదు, అసలు నాకేమీ తెలియదు, నా మీద ఇంత పెద్ద నింద వెయ్యొద్దు అని అమూల్య బ్ర శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు తిరుపతి, చూడు శ్రీవల్లి, నువ్వు ఎంత చెప్పినా నేను నమ్మను. నీ ఫోన్ ద్వారానే నేను నిజం తెలుసుకున్నాను. విశ్వ నీ ఫోన్కి ఫోన్ చేశాడు, నువ్వే మాట్లాడుతున్నావని అనుకొని విశ్వగాడు మొత్తం నాతో నిజం చెప్పేశాడు. అది నిజమా కాదా అని తెలుసుకోవడానికి ఫోన్ కాల్ ద్వారా నీ నిజస్వరూపం తెలుసుకున్నాను. అందుకే నీ నిజస్వరూపం అందరి ముందు బయట పెట్టడానికే నేను ఇక్కడికి వచ్చాను అని తిరుపతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, వద్దు బాబాయ్ ప్లీజ్, నీకు దండం పెడతాను, నా గురించి ఎవరితో చెప్పొద్దు, నా జీవితం నాశనమైపోతుంది అని శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటుంది. అది విన్న తిరుపతి, అంటే నీ జీవితం సేఫ్గా ఉండాలి, కానీ నా మేనకోడలి జీవితం ఆ మూర్ఖుడికిచ్చి పెళ్లి జరిపించి దాని గొంతు కోసావు, మరి దానికేం చెయ్యాలి అని చెప్పి ఇక తిరుపతి శ్రీవల్లి మెడ పట్టుకొని ఇక హాల్లోకి లాక్కొస్తాడు. ఇక వెంటనే అక్క, బావ, చందు అందరూ ఒకసారి ఇలా రండి అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి అక్కడికి వచ్చి, ఏంట్రా ఎందుకలా అరుస్తున్నావు? ఇప్పటికే మీ బావ ఆరోగ్యం బాగోలేదు, ఇప్పుడు నువ్వు ఇలా అరిస్తే ఇంకా ఏం ఏం జరిగిందోనని ఆయన కంగారు పడతాడు అని వేదవతి అనగానే అప్పుడు తిరుపతి, అక్క అసలు ఏం జరిగిందంటే అమూల్య జీవితం నాశనమైపోవడానికి, బావ హాస్పిటల్లో ఉండడానికి కారణం ఎవరో కాదు, ఇదిగో నీ పెద్ద కోడలే కారణం అని చెప్పగానే వేదవతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఒరే ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? దీనికంతటికీ శ్రీవల్లి కారణమేంట్రా అనగానే ఇక తిరుపతి, చూడక్క అసలు విశ్వాకి అమూల్యాకి మధ్య రాయబారం నడిపించింది ఎవరో కాదు శ్రీవల్లే. విశ్వ దగ్గర పది లక్షల రూపాయలు తీసుకొని అవి తిరిగి ఇవ్వకపోగా ఇక దానికి బదులు అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసింది. విశ్వ భద్రావతితో చేతులు కలిపి మన కుటుంబాన్ని ఇక అందరి ముందు తలదించుకునేలా చేసింది ఈ శ్రీవల్లే అని చెప్పగానే అందరూ ఒక్కసారే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇంతలోనే రామరాజు అక్కడికి వస్తాడు. ఒరే తిరుపతి, ఏం జరిగిందిరా? ఇంతకు ముందే ఇన్ని గొడవలు జరుగుతాయి, మళ్ళా ఈ గొడవలేంటిరా అని చెప్పి అనగానే అప్పుడు తిరుపతి, బాబా నీ పెద్ద కోడల్ని నువ్వెంతో నమ్మకంతో నమ్మావు కదా, ఇప్పుడు ఆ పెద్ద కోడలే నీకు నమ్మక ద్రోహం చేసింది.
చూడు, ఈ శ్రీవల్లి అమూల్య జీవితాన్ని నాశనం చేసింది. ఆ రోజు రాత్రి అమూల్యకి ఇష్టం లేకపోయినా ఇక శ్రీవల్లి భాగ్యం ఇద్దరూ కలిసి అమూల్యాని విశ్వతో పంపించారు. ఆ రోజు రాత్రి కరెంటు తీసింది కూడా వీళ్ళిద్దరే బావా అని చెప్పి తిరుపతి అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే అమ్ము శ్రీవల్లి, లేదు మావయ్య, బాబాయ్ అబద్ధం చెప్తున్నాడు, ఇదంతా ప్రేమ నర్మదల ప్లానే, వాళ్ళే నేనంటే నా వాళ్ళకి ఇష్టం లేదు, అందుకే నన్ను ఇంట్లో నుంచి పంపించడానికే ఇలా చేస్తున్నారు మావయ్య, నిజం నాకు ఎలాంటి పాపము తెలియదు అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే ఇక తిరుపతి, అవును శ్రీవల్లి, నువ్వు ఇలాంటి దానివని నాకు తెలుసు, అందుకే ఈ వీడియోని బావకు చూపించాలని తీసుకొచ్చాను, ఇదిగో బావా శ్రీవల్లి ఫోన్లో ఉన్న వీడియో చూడు అని చెప్పి ఇక వెంటనే తిరుపతి ఆ వీడియోని రామరాజుకి చూపిస్తాడు. అది చూసిన రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక శ్రీవల్లి పదే పదే విశ్వతో ఫోన్ మాట్లాడడం, ఇక ఆ ఫోన్ అమూల్యకి తెచ్చి ఇవ్వడం, అమూల్యాని ఆ రోజు రాత్రి భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా విశ్వతో పంపిస్తానని మాట్లాడడం ఫోన్లో అంతా రికార్డ్ అయి ఉంటుంది. అది చూసిన రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక చాలా కోపంగా శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు, నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలిగా కాకుండా నా కన్న కూతురులా చూసుకున్నాను. నీ మాయ మాటలు చెప్పి మమ్మల్ని నమ్మించి మోసం చేశావు. నిన్ను నమ్మినందుకు మాకు సరైన బుద్ధి చెప్పావు. నా కూతురు జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తావా అని రామరాజు అనగానే అప్పుడు అమూల్య వెంటనే రెండు చేతులెత్తి దండం పెడుతూ, లేదు మావయ్య, నేనిలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఆ విశ్వగాడే నేను అమూల్యాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అమూల్యాన్ని పెళ్లి చేసుకుంటే ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు జరగవు, రెండు కుటుంబాలు కలిసిపోతాయని నాతో చెప్పడంతో ఇక నేను వాళ్ళిద్దరి మధ్య ప్రేమ రాయబారం నడిపించాను. అంతేకాని విశ్వగాడు ఇలా అమూల్యాన్ని మోసం చేసి తన జీవితాన్ని నాశనం చేస్తాడని అస్సలు ఊహించుకోలేకపోయాను అని శ్రీవల్లి అంటుంది. ఇక మాటలు విన్న చందుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఛీ, నువ్వింత మోసం చేస్తావని అస్సలు ఊహించలేదు. చూడు, నా చెల్లెలి జీవితం నీ చేతులతోనే నాశనం చేశావు, అందుకే నీ జీవితం కూడా నాశనమైపోవాలి అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడలో తాళి తెంపబోతూ ఉంటాడు.
అది చూసిన వేదవతి, ఒరే చందు ఆగరా అనగానే అప్పుడు చందు, లేదమ్మా, నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలని చూసిన ఈ శ్రీవల్లి ఇక ఒక్క నిమిషం కూడా మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చందు అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చందు ఇది కాదురా, అసలు ఈ శ్రీవల్లి మీ చెల్లెల్ని మోసం చేసింది, అందుకే చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలంటే ఇక ఈవిడని పోలీసులకి పట్టించాలి అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న నర్మదా ప్రేమ చాలా బాధపడుతూ ఉంటారు. మామయ్య, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు అమూల్య జీవితం తిరిగి రాదు కదా. చూడు, అమూల్య గురించి ఇప్పుడు శ్రీవల్లి అక్కని బాధ పెట్టడం మంచిది కాదు అని ప్రేమ నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, ఎలా అమ్మా, ఎలా ఊరుకోవాలి? అమూల్యాని నా కన్న కూతురు కంటే ఎక్కువగా అమ్మలా చూసుకున్నాను. నా కన్న కూతుర్ని తనలో నా అమ్మని చూసుకొని చాలా సంతోషపడ్డాను. కానీ నా కూతురు జీవితాన్ని ఈ శ్రీవల్లి ఇలా నాశనం చేస్తుందని అసలు అనుకోలేదు. ఇప్పుడు నా మీద, నా కుటుంబం మీద ఉన్న పగతో వాడు నా కూతుర్ని బాధ పెడుతున్నాడు. నా కళ్ళ ముందే నా కూతురు మీద చేయి చేసుకున్నాడు. ఎలా చూసి తట్టుకోగలనమ్మా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు నర్మదా మాత్రం, చూడండి మామయ్య, ఆ విశ్వగాడికి బుద్ధి రావాలంటే మనం కూడా ఒక ప్లాన్ వేయాలి అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఏంటమ్మా అనగానే అప్పుడు నర్మదా, చూడండి మామయ్య, ఆ విశ్వగడు కావాలనే మన కళ్ళ ముందే అమూల్య మీద చేయి చేసుకొని అమూల్యాన్ని బాధ పెడుతున్నాడు. మనం కూడా మనం కూడా ప్రేమ మీద చేయి చేసుకొని వాడి ముందే ప్రేమని కూడా బాధ పెట్టినట్టు వాడికి తెలిసేలా చేస్తే ఇక వాడు అమూల్య మీదికి రాడు అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, ఏంటమ్మా వాడేదో గడ్డి తిన్నాడని మనం కూడా అలా చేస్తే ఎలా, ప్రేమ బాధపడుతుంది కదా అని రామరాజు అనగానే ఇక నర్మదా, లేదు మావయ్య, నిజంగా కొట్టడం కాదు, వాడి ముందు ప్రేమ మీద చేయి చేసుకుంటే వాడికి కూడా బుద్ధి వస్తుంది. నేనిక్కడ వాళ్ళ అమూల్యాన్ని బాధ పెడుతుంటే అక్కడ వాళ్ళు నా చెల్లెల్ని బాధ పెడుతున్నారని వాడికి తెలిసిపోతుంది. కానీ మనం ప్రేమని బాధ పెట్టొద్దు, బాధ పెట్టినట్టు నటించాలి అని చెప్పి నర్మదా అంటుంది. ఇక ఆ మాటలు విన్నా ప్రేమ, అవును మావయ్య, వాడికి బుద్ధి రావాలంటే నిజంగానే అలా చేస్తేనే బుద్ధి వస్తుంది అని ప్రేమ అంటుంది. ఇక శ్రీవల్లి వెంటనే రామరాజు వేదవతి కాళ్ళు పట్టుకొని, అత్తయ్య నన్ను క్షమించండి, నేను ఇలా జరుగుతుందని ఊహించుకోలేకపోయాను, ప్లీజ్ అత్తయ్య నన్ను ఇక్కడి నుంచి పంపించొద్దు అని అంటూ ఉంటే అప్పుడు రామరాజు సరేనమ్మా వదిలేయ్ అని అంటాడు. ఇక చందు శ్రీవల్లితో, కోపంతో అక్కడి నుంచి తన గదిలోకి వెళ్తాడు. ఇక అది చూసిన శ్రీవల్లి వెంటనే చందు దగ్గరికి వెళ్తుంది. శ్రీవల్లిని చూసిన చందు చాలా కోపంగా, చూడు నువ్వు నాతో మాట్లాడొద్దు, మనమిద్దరం బయట సమాజానికే భార్యాభర్తలం, కానీ నువ్వు నేను బద్ధ శత్రువులం, ఇక నీ మొహం చూడాలన్నా నాకు అసహ్యం వేస్తుంది అని చందు అంటూ ఉంటే ఇక మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ వెంటనే చందు కాళ్ళు పట్టుకొని, బావా నన్ను క్షమించు, నీలా అమూల్య జీవితం వాడు నాశనం చేస్తాడని నేను అస్సలు ఊహించలేదు, ప్లీజ్ బావా అంటూ ఉన్న ఇక చందు శ్రీవల్లి మాటలు పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇదంతా మా అమ్మ వల్లే, మా అమ్మ వల్లే ఇలా జరిగింది, ఇప్పుడు ఆ విశ్వగాడి వల్ల నా జీవితమే సర్వనాశనమైపోయింది అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే విశ్వ అమూల్యాన్ని బాధ పెడుతూ ఉంటాడు. ఇక అది గమనించిన నర్మద వెంటనే ధీరజ్ ప్రేమని బయటికి తీసుకొస్తుంది. ఇక ధీరజ్తో, చూడు ధీరజ్, నువ్వు కూడా ఆ విశ్వకి బుద్ధి రావాలంటే నువ్వు ప్రేమ మీద చేయి చేసుకున్నట్టు నటించు, అది చూసి విశ్వ కూడా షాక్ అవుతాడు అని చెప్పి నర్మద అనగానే ఇక ధీరజ్ వెంటనే ప్రేమని ఇంట్లో నుండి బయటికి లాక్కొచ్చి, చూడు నీ అన్నయ్య వల్లే నా చెల్లెలి జీవితం నాశనం అయిపోయింది, అక్కడ నీ అన్నయ్య నా చెల్లెల్ని బాధ పెడుతున్నాడు, అది చూసి నేను కూడా నిన్ను బాధ పెడతాను అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ మీద చేయి చేసుకుంటాడు. ఇక అది చూసిన విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే, ఏయ్ నా చెల్లెల మీద చేయి చేసుకుంటావేంట్రా అనగానే అప్పుడు ధీరజ్, మరి నువ్వు చేసిందేంట్రా, నువ్వు కూడా నా చెల్లెల మీద చేయి చేసుకున్నావు కదా, చూడు అక్కడ నువ్వు నా చెల్లెల్ని బాధ పెట్టాలని చూస్తున్నావు, నేను కూడా ఊరుకోను, ఇక్కడ నీ చెల్లెల్ని నేను బాధ పెడతాను, ఇక నుండి నేను ప్రేమని కూడా అది చూసి నువ్వు మీ అత్త కుల్లి కుల్లి చావాలి అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని చేయి పట్టుకొని లోపలికి లాక్కు వెళ్తాడు. ఇక అది చూసిన అమూల్య, ఒరే విశ్వ చూసావా, నువ్వు నన్ను బాధ పెట్టాలని చూసావు, కానీ మా అన్నయ్యలు నీకు ఎలా దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారో చూసావు కదా, అంతేకాదు నువ్వు నా జీవితాన్ని నాశనం చెయ్యాలనుకున్నావు, కానీ నేనే నీ జీవితాన్ని నాశనం చెయ్యబోతూ ఉన్నాను. చూడు అందరి దృష్టిలో ఇప్పుడు నేను నీ భార్యని, కానీ నీకు మాత్రం ఎలాంటి సంతోషాన్ని ఇవ్వను. ఇక నీ కుటుంబం ఈ తరంతోనే నాశనమైపోతుంది, నీకు పిల్లలు పుట్టకుండా నేను చేస్తాను, ఇంతటితో మీ వంశం నాశనమైపోతుంది అని అమూల్య అనగానే ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే ఏయ్ అంటూ ఉంటే అప్పుడు అమూల్య, ఒరేయ్ నువ్వు నా జోలికి వస్తే చూసావు కదా అక్కడి పరిస్థితి అని చెప్పి అమూల్య లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి, ఒరే విశ్వ ఏంట్రా నువ్వు దాన్ని బెదిరించడం కాదు, అదే నిన్ను బెదిరించి వెళ్ళిపోతుందేంట్రా? అసలు నిజంగా నువ్వు అమూల్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావా? ఇష్టంతోనే తనని ఇక్కడికి తీసుకొచ్చావా అని ఆ భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, లేదత్తా అసలు నిజం ఇంకా నీకు తెలియదు. చూడత్తా అసలు అమూల్యాన్ని నేను పెళ్ళే చేసుకోలేదు. అసలు అమూల్య మెడలోకి తాళి ఎలా వచ్చిందో కూడా నాకు తెలియదు. కానీ అమూల్య వెనకాల ఎవరో ఉన్నారత్తా, అమూల్యతో ఇలా నాటకమాడిస్తున్నారు. కానీ ఈ అమూల్య ఎంతవరకు దారి తీస్తుందో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి విశ్వ కంగారు పడుతూ ఉంటే అప్పుడు భద్రావతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఒరేయ్ ఏంట్రా నువ్వు అనేది? అమూల్య మెడలో తాళి కట్టకపోతే దాని మెడలోకి ఆ తాళి ఎలా వచ్చిందిరా అని భద్రావతి అంటూ ఉంటే విశ్వ స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక అది చూసిన అమూల్య, ఒసై భద్రావతి, విశ్వ మీరిద్దరూ కలిసి మా నాన్న జీవితాన్ని మా నాన్న తలదించుకునేలా చెయ్యాలనుకున్నారు. కానీ ఇక్కడ ఉంది రామరాజు కూతురు, ఎప్పటికీ మా నాన్నని తలదించుకునే పరిస్థితి రానివ్వను అని చెప్పి అమూల్య అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా తిరుపతి చూపించిన వీడియో ద్వారా శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని చెంప పగలగొట్టిన రామరాజు షాక్లో భాగ్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.